మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ 3 తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి.
ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. మంగళవారం, మే 27, 2025. ప్రేమతో సృష్టించబడిన. ఈనాటి ధ్యానాంశం ప్రేమతో సృష్టించబడిన. ఈనాటి వాక్య భాగంగా తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 1 నుండి 6 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొని ఎడల ఏదియు నిషేధింపదగినది కాదు. ఏలయనగా అది దేవుని వాక్యము వలనను ప్రార్థన వలనను పవిత్రపరచబడుచున్నది. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 4, 5 వచనాలు. మా సౌత్ కొరియా దేశంలో పురుషులందరూ తప్పనిసరిగా కొంతకాలం పాటు సైన్యంలో పనిచేయాలి. నేను మిలిటరీ స్కూల్లో చేరి ఒక మిలిటరీ ఆఫీసర్ కావాలన్నది నా ధ్యేయం. కానీ నేను ఎంట్రన్స్ ఎగ్జామ్స్ పాస్ కాలేదు. నేను మరొకసారి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాశాను, కానీ అప్పుడు కూడా తగిన మార్కులు సాధించలేకపోయాను. చిరాకు, విసుగు, ఎగ్జామ్స్లో రాణించలేకపోయాననే దోషభావంతో అయిష్టంగానే యూనివర్సిటీలో సాధారణ కోర్సులో చేరాను. కానీ నేను శ్రద్ధగా చదవడానికి బదులు డబ్బు సంపాదించడానికి, మంచి కుమారుడు అనిపించుకోవడానికి కష్టపడి పనిచేశాను. తర్వాత మిలిటరీలో సేవ చేయాల్సిన నా తరుణం ఆసన్నమైనప్పుడు నేను ఒక సాధారణ సైనికునిగా సైన్యంలో చేర్చుకోబడ్డాను. మిలిటరీలో నేను సేవ చేస్తున్నప్పుడే నాలో ఎన్ని లోపాలున్నా కానీ నన్ను నన్నుగా ప్రేమించే దేవుడైన యేసు ప్రభువును గురించి తెలుసుకున్నాను. బాప్తిస్మం కూడా పొందాను. 1 తిమోతి 4:4లోని మాటలు నన్ను ఆదరించి దోషభావం, అవమాన భావం నుండి నన్ను విడిపించాయి.
నేను మిలిటరీ విధులు ముగించి మరలా చదువును కొనసాగించి చదువుల్లో నా కలలను నెరవేర్చుకోగలిగాను. మనమందరం దేవుని చేత ఎల్లవేళలా ప్రేమించబడుతున్నాము. మనలో ఎవ్వరము ఒంటరివారం కాము. నేను సంపాదించుకున్న జ్ఞానంతో ఈ లోకాన్ని మరింత మెరుగైనదిగా చేయాలనే ఒక క్రొత్త గురిని దేవుడు నాకిచ్చాడు. మనలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక విషయంలో చిరాకు, అపజయం, అపరాధ భావనను అనుభవించి ఉంటాం. అయితే ప్రార్థన ద్వారా మన పట్ల ఉన్న దేవుని గొప్ప ప్రేమను గూర్చిన వాగ్దానంపై దృష్టి పెట్టడం ద్వారా మనం ఈ భావనలను అధిగమించగలం. నేటి ధ్యానం. నాలో అనుమానాలు తలెత్తినప్పుడు దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడని నాకు నేను జ్ఞాపకం చేసుకుంటాను. ప్రార్థన. తండ్రి, మా శ్రమలు బాధల్లో మమ్మును ఆదరించండి. మేము నిన్ను బాగుగా సేవించునట్లు వ్యతిరేక భావనలను మాలో నుండి తొలగించుము. ఆమేన్. ప్రార్థనాంశం: సౌత్ కొరియా దేశపు ప్రజలు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు జున్ పార్క్, జియోంగిడో, సౌత్ కొరియా.
మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.